Hello friends, this is Ratna Sudhakar. Welcome back our channel Honey 5. Friends, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మన సబ్స్క్రైబర్లో ఒకళ్ళు, అంటే చేపూరి మౌనిక అంట మేడం, మన సబ్స్క్రైబర్లో ఒకళ్ళు అనమాట. మేడం, కలర్ చేంజ్ అనేది ఎలా తీసుకోవాలంటే మిషన్లో ఉన్న కలర్స్ కాకుండా మనం కలర్స్ ఎలా చేంజ్ చేసుకోవాలని చెప్పి నాకు మెసేజ్ అయితే చేశారండి. ఇప్పుడు ప్రత్యేకంగా ఆవిడ కోసం ఆల్రెడీ నేను ఎలా చేయాలా ఏంటనేది ఒక వీడియో అయితే పెట్టాను. బట్ మళ్ళీ ఆవిడ అడిగారు కాబట్టి ప్రత్యేకంగా ఆవిడ కోసమే నేను వీడియో అయితే తీస్తున్నానండి. మౌనిక గారు, ఈ వీడియో ప్రత్యేకంగా మీకోసమే. ఫస్ట్ ఏంటంటే మనం శారీలో ఉన్న కలర్స్ అన్నీ తీసుకోవాలన్నమాట. మనకి శారీలో ఏ ఏ కలర్స్ అయితే ఉన్నాయో, బ్లౌజ్ అనేది ఇలాగా గ్రీన్ వచ్చింది కదా, సో ఆ గ్రీన్ బ్లౌజ్కి మనం ఏమేం సెట్ అవుతాయా శారీలో ఉన్న కలర్స్ అనేవి మొత్తం అనేవి మనం తీసుకోవాలి. ఫస్ట్ కలర్స్ దీంట్లో మనకి ఏమేమి ఉన్నాయి, light cream colour, pink, lavender, blue ఇవన్నీ ఉన్నాయన్నమాట. మనం ఫస్ట్ శారీలో ఉన్న కలర్స్ మాత్రం తీసుకోవాలి. ఈ కలర్ లేదనుకుంటారేమోనండి, ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్కి సంబంధించిన కలరు ఇది పింక్, గోల్డ్ అనేది బోర్డరు, ఈ బ్లూ అనేది ఇంకా మధ్యలో శారీలో అయితే ఉన్నాయండి. సో ఉన్న కలర్స్ అన్నీ తీసుకున్నాను. మనం తీసుకున్న కలర్స్ అన్నీ మనం వెయ్యాలని లేదు. ఫస్ట్ మనం వర్క్లో మనకి సిస్టంలో వర్క్లో ఎన్ని కలర్స్ ఇచ్చారా ఏంటనేది ఫస్ట్ మనం చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనకి బ్లౌజ్కి అనేది ఈ కలర్ ఉంది, ఈ గ్రీన్ మీద మనకి అసలు అంత లుకింగ్ అనిపించదు. సో దీన్ని మనం అవాయిడ్ చేసేయచ్చు. మనకి కావాలంటే యూస్ చేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. బట్ కాకపోతే మనం శారీలో ఉన్న కలర్స్ మాత్రం తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలి అనేది నేను మీకు ఇప్పుడు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, నేనైతే బ్లౌజ్ లెంత్ విడ్త్ మొత్తం అంతా సెట్ చేసుకొని గ్రాఫ్ షీట్తో సహా నేను మిషన్కి అనేది సెట్ చేసుకున్నానండి. మనకి ఈ డిజైన్ వాళ్ళు కస్టమర్ అనేది ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఈ డిజైన్ OD set 32 HB 948 అండి. పీకాక్ వస్తుంది, సైడ్ కూడా ఇంకొక బంచ్ ఆఫ్ పీకాక్ ఒకటి వస్తుందండి. ఇలా పెద్దది ఒక పీకాక్ ఇంకో బంచ్ అయితే వస్తుంది ఇక్కడ ఈ ప్లేస్లో. ఇప్పుడు మనం కలర్స్ అనేది ఎలా తీసుకోవాలనేది మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనకి ఇక్కడ హోమ్ ఉంటుంది కదా, ఇలా హోమ్లోకి వెళ్ళాలి, తర్వాత గ్రాఫ్ షీట్లోకి వెళ్ళాలి. మీరు ఇది బాగా గుర్తుంచుకోండి. మనకి అది కలర్స్ కావాలంటే ఫస్ట్ హోమ్లోకి వెళ్ళి గ్రాఫ్ షీట్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇలా ఒక పేజ్ వస్తుంది. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే గ్రాఫ్ షీట్ అనేది మనం నెంబరింగ్ అనేది మార్చుకోవాలి. ఇక్కడ మనకి 11.0 కన్ఫామ్గా మనం మిషన్ ఆన్ చేసి చూడగానే ఫస్ట్ మనకి ఈ నెంబర్ అనేది వస్తుంది, 11.0 వస్తుంది. ఇప్పుడు మనం ఫస్ట్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే మనం గ్రాఫ్ షీట్ సైజ్ అనేది మార్చుకోవాలి. మనం 14.2 అనేది దాంట్లో మనం చేసుకోవాలన్నమాట. చేసుకోవాలంటే మనకి ఇక్కడ చూసారా, ఫ్రేమ్ సింబల్ అనేది ఒకటి ఇచ్చారు. అది క్లిక్ చేయంగానే మనకి ఇవన్నీ మనకి మిషన్తో పాటు ఇచ్చిన ఫ్రేమ్స్, వాటి సైజెస్ 5.5, 7.9, 7.9 into 5.5, 7.9 into 11.0, 2 pages ఉన్నాయి ఇందులో. మనం చేసుకోవాల్సిన వర్క్ 7.9 into 14.2 inches. ఈ ఏంటంటే లెంత్ విడ్త్ ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, బట్ కాకపోతే ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నానండి, చాలా రోజులు అయిందని చెప్పి. దాని మీద మనం ఏదైనా ఒకసారి క్లిక్ చేస్తేనే మనకి ఓకే అవుతుంది. ఆ పేజీకి వెళ్ళాం కదా అని చెప్పి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోకూడదు. నెక్స్ట్ మనకి కలర్ చేంజ్ అనేది కావాలి. ఇవన్నీ మిషన్ వర్క్తో పాటు వాళ్ళు ఇచ్చిన కలర్స్ అన్నమాట. ఇవన్నీ మనకి ఇప్పుడు కలర్ చేంజ్ చేసుకోవాలి. మన శారీలో ఉన్న కలర్స్ అనేవి మనకు కావాలండి. మోనిక గారు, మనకి కావాల్సిన కలర్స్ కావాలంటే మనకి యారో మార్క్స్ ఉన్నాయి కదా, ఈ యారో మార్క్స్ని మనకి ఇలా మనం ప్రెస్ చేసుకుంటే మనకి ఏమేమి ఆప్షన్స్ వస్తాయో చూడండి. ఇక్కడ ఇవన్నీ ఆప్షన్స్ వస్తాయి కదా, ఇలా యారో మార్క్ ఇలా ప్రెస్ చేసుకోగానే ఇక్కడ మనకి ఒక రింగ్ లాగా వస్తుంది చూసారా. ఇది క్లిక్ చేయంగానే మనకి కలర్ ఆప్షన్ అనేది వస్తుంది. మనం ఇక్కడ ఎన్ని కలర్స్ తీసుకున్నాము? 6 కలర్స్ అయితే తీసుకున్నాం. ఈ 6 కలర్స్లో మనకి ఇక్కడ ఓన్లీ 3 కలర్స్ మాత్రమే యూజ్ అవుతున్నాయి. ఈ 6 కలర్స్ మనం తీసాం కదా, మీకు ఇందాకే చెప్పింది అదేనండి. మనం తీసుకున్నాం కదా అని ఎన్ని కలర్స్ యూజ్ చేయాలి అని లేదు. మనకి బ్లౌజ్ని బట్టి తీసుకోవచ్చు, ఇక్కడ ఇచ్చిన దాన్ని బట్టి తీసుకోవాలి. ఎందుకంటే ఈ 6 కలర్స్లో మనకి ఇచ్చింది సిస్టంలో ఓన్లీ 3 కలర్సే. ఆ 3 కలర్స్లో మనం ఒకటి చేయించుకోవచ్చు, 2 చేసుకోవచ్చు, 3 చేసుకోవచ్చు, అంతేగాని నాలుగో కలర్ అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి కుదరదు. ఈ 3 కలర్స్లోనే మనకి కావాల్సిన ఇక్కడ ఉన్న కలర్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ 3 కలర్స్ అనేది ఇచ్చారు. మనకి శారీ అనేది క్రీమ్ కలర్ అనేది హైలైట్ అవుతుంది. సో ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ మనం క్రీమ్ కలర్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఓకేనా. తర్వాత నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్. గ్రీన్లో మనకి ఇక్కడ ఏది బాగుంటుందా అని చూసుకోవాలి. ఇది మనం అవాయిడ్ చేసేద్దాం, ఎందుకంటే దీని మీద ఇది అంత పెద్ద లుకింగ్ ఉండదు కాబట్టి దాన్ని మనం తీసేసుకున్నాం. తర్వాత గ్రీన్ తర్వాత ఇంకోటి ఏమి ఇచ్చారు, గోల్డ్ ఇచ్చారు. సో ఇక్కడ మనం ఏంటంటే గ్రీన్ ప్లేస్లో పింక్ ఆర్ ఆరెంజ్ తీసుకుందాం, ఓకేనా. ఇది కూడా మనం కలర్ అనేది అవాయిడ్ చేసేద్దాం. సో ఇంక ఇప్పుడు మనకి గోల్డ్ ఒకటి మిగిలింది. ఇక్కడ మనకి ఒక కలరే ఉంది, దాన్ని మళ్ళీ యారో మార్క్ పక్కకు అనుకోవాలి. ఇక్కడ మనకి ఇదంతా బోర్డర్ ప్లేస్ అనమాట. సో అక్కడ మనం గోల్డ్ ఫినిషింగ్ అనేది ఇచ్చుకుందాం. మనకి ఇది Usha 550 కాబట్టి మనకి జరీ థ్రెడ్స్ రావు. మనం ఈ థ్రెడ్తోనే మనం వర్క్ అనేది చేస్తాం. కొంతమంది జరీ థ్రెడ్తో కూడా చేస్తున్నారంట, బట్ నేనైతే నా పర్సనల్ బ్లౌజ్కి తప్ప కస్టమర్కి అనేది ఎప్పుడు నేను జరీ థ్రెడ్ యూస్ చేయలేదు. ఓన్లీ నా పర్సనల్ బ్లౌజ్కి 1 or 2 blouses మాత్రమే చేసుంటాను, అంతకు మించి కూడా ఎక్కువ చేయలేదు.
మనకి టెక్నీషియన్ వచ్చినప్పుడు వద్దు మేడం మీకు ఇది 1 ఇయర్ యూజ్ అవుతే అది చేస్తే 3 or 4 months మాత్రమే యూజ్ అవుతుంది, పార్ట్స్ అన్నీ పాడైపోతాయి అన్నారు. సో అందుకని చెప్పి పర్సనల్ బ్లౌజ్కి 1 or 2 blouses మాత్రమే చేశాను, ఇంకా దాన్ని చేయలేదన్నమాట. సో ఇక్కడ మనకి యారో మార్క్ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మనకి 3 కలర్స్లో ఫస్ట్ కలర్ అనేది క్రీమ్. ఇక్కడ మనకు ఉన్నాయి చూసారా, ఇక్కడ ఆ క్రీమ్ కలర్ అనేది ఎక్కడుందో చూసుకోవాలి. సో ఇక్కడ మనకి క్రీమ్ కలర్ అనేది ఎక్కడా లేదు, లేదు కదా అని చెప్పి మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనకి కొంచెం దగ్గరగా ఉన్నది ఏదైనా కలర్ ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని దాన్ని క్లిక్ చేసుకోండి. ఎందుకంటే వర్క్ చేసేది మీరే, కలర్ ఆప్షన్ మీ ఎదురుగా ఉంది, మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నారా అనేది మీకు తెలుస్తుంది. సో ఐడెంటిఫై కోసమే కాబట్టి మనకి ఇక్కడ ఆ క్రీమ్ ప్లస్ గోల్డ్ అనేది సెలెక్ట్ చేసుకోకూడదు. ఆల్రెడీ మనం గోల్డ్ అనేది వర్క్లో సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి. సో దాని బదులు నేను ఇక్కడ లెమన్ ఎల్లో అనేది క్లిక్ చేసుకున్నాను. క్రీమ్ ప్లేస్లో లెమన్ ఎల్లో అంటే మీకు ఈ 3 పైన ఉంటాయి, మీకు ఈ కలర్స్ మాత్రమే పైన ఉంటాయి, మిగతా అన్నీ మీకు హ్యాండ్ కింద ఉండేది ఈ కలర్సే కాబట్టి మీరు అలాగా కొంచెం ఇంచుమించుగా ఉన్న కలర్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్. ఇక్కడ మనకి కావాల్సింది పింక్ ఆర్ ఆరెంజ్. ఈ పింక్ లైట్గా ఉంటుంది, ఆరెంజ్ తీసుకుందామన్నా ఓకే పర్లేదు. కాకపోతే మనకి శారీలో అనేది డామినేటింగ్ ఏ కలర్ ఉన్నది అనేది మనం చూసుకోవాలి. మనకి పింక్ అండ్ ఆరెంజ్ రెండు ఉన్న కలర్స్లో మనకి ఏది తీసుకోవాలంటే మనకి ఇక్కడ ఆరెంజ్ అనేది ఎక్కువ డామినేట్ అవుతుంది. చూసారా, పింక్ కూడా ఉంది కానీ బట్ ఆరెంజ్ అనేది కొంచెం ఎక్కువ డామినేటింగ్గా ఉందన్నమాట. బటర్ఫ్లైస్కి అన్నిటికీ ఆరెంజే వచ్చింది. అంటే ఆరెంజ్ అంటే బ్రైట్ ఆరెంజ్ రావాలని లేదండి, మనకున్న కలర్స్ని దానికి ఉన్న దాన్ని ఆరెంజ్ అన్నాం కదా, అది వేరే షేడ్ ఇది వేరే షేడ్ కనుక మనకి కరెక్ట్ మ్యాచింగ్ ఉందా లేదా బటర్ఫ్లై కన్నీ అదొక్కటే చూసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం ఆరెంజ్ అనేది ఆ కలర్ అయితే తీసుకున్నాం కాబట్టి ఫస్ట్ మనం ఇక్కడ ఆరెంజ్ అనేది తీసుకుందాం. ఆరెంజ్ ప్లేస్లో మనం రెడ్, మీకు ఇందాక చెప్పాను కదండి ఆరెంజ్ లేదు అది లేదు కదా అని కన్ఫ్యూజ్ అవ్వద్దు, రెడ్ తీసుకోండి. ఓకేనా? రెడ్ తీసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత నెక్స్ట్ యారో మార్క్ వెళ్ళిపోండి. థర్డ్ అనేది గోల్డ్, గోల్డ్ ప్లేస్లో గోల్డ్ క్లిక్ చేయండి. ఒక్కసారి ఓకే చేసుకొని చూడండి, మనకి డిజైన్ అనేది ఇలా వచ్చింది. చూసారా, గోల్డ్, క్రీము, రెడ్. రెడ్ ప్లేస్లో మనకి బ్రైట్నెస్ అనిపించలేదు, బాగోలేదని చెప్పి మళ్ళీ మీరు ఆప్షన్ కలర్ థ్రెడ్ అనేది మార్చుకోవచ్చు అనమాట. ఏదైనా మనం వర్క్ ఓకే చేసుకుని స్టార్ట్ చేసే ముందే 1కి 2 సార్లు లెంత్, విడ్త్, కలర్స్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. వన్స్ ఒక్కసారి మనకి వర్క్ స్టార్ట్ అయ్యాక మనకంతా డబల్ వర్క్ అవుతుంది. అంటే అది బాగాలేదు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. అక్కడ వేసుకునే ప్లేస్లో ఏంటంటే మనకి థిక్నెస్ వచ్చేస్తుంది. ఒకటి కొంచెం వెళ్ళాక మనం మార్చుకోవచ్చు. అక్కడ వరకు మనం పాస్ కొట్టేసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చి కంటిన్యూషన్ చేసుకోవచ్చు ఎప్పుడైనా ఒకసారి మిస్టేక్ అయినప్పుడు, ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే అక్కడ బాగా థిక్నెస్గా వచ్చేసేసి కొంచెం మందంగా వస్తుంది అనమాట, చూడ్డానికి పెద్ద లుకింగ్ అయితే ఉండదు. అందుకని ఏదైనా ఒకటికి రెండు సార్లు మనకి ఇక్కడ కలర్స్ అనేది చక్కగా తెలుస్తాయి కాబట్టి మనం ముందుగానే సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఒకసారి పింక్ పెట్టి చూసుకుందాం. మళ్ళీ సేమ్ దాంట్లోకి వెళ్ళి మనకి సెకండ్ ప్లేస్లో రెడ్, రెడ్ ప్లేస్లో పింక్ ఓకే చేసుకుందాం. మనకి ఇది చూసారా, ఇది కొంచెం మనకి కనిపిస్తుంది. సో చూడ్డానికి కూడా బాగుంది. అందుకని చెప్పి పింక్ అనేది ఓకే చేయాలి. ఓకే చెయ్యాలి అనుకుంటే కన్ఫామ్గా ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఓకే అనేది మనం ప్రెస్ చేస్తేనే మనకి మనం సెట్టింగ్లో చేసినవి అంతా కరెక్ట్ అవుతాయి. లేదంటే ఫస్ట్ ఎలాగైతే ఉందో అలాగే ఉంటుంది. ఇక్కడ మీరు గమనించారా, మనకి ఇందాక 11.0 వచ్చింది, ఇప్పుడు మనకి 14.2 వచ్చింది. మనం ఓకే చేస్తేనే ఏదైనా మనకి సెట్ అవుతుంది. లేదంటే ప్రీవియస్ అంటే మనం స్టార్ట్ చేయకముందు ఎలాగైతే ఉంటుందో, మిషన్లో ఉన్న ఆప్షన్స్ ఎలాగైతే ఉన్నాయో అవే వస్తాయి. ఇక్కడ మనకి కలర్స్ కూడా చేంజ్ అయినాయి. మేడం ఓకేనా? మీకు ఇంకా ఏమైనా ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ కావాలంటే మళ్ళీ నాకు మెసేజ్ చేయండి, నేను అనేది మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ మన వీడియో. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe my channel honey 5. See next video friends. Bye bye.